పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఏరియా ఆసుపత్రిని మంత్రి సత్యకుమార్ సందర్శించారు. నూతనంగా ఏర్పాటు చేసిన వైద్య సదుపాయాలను ఆయన ప్రారంభించారు. స్థానిక ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పీఎం ఆయుష్మాన్ లో భాగంగా ఈ ఆసుపత్రికి 36 కోట్లు మంజూరయ్యాయి. ఈ నిధులతో 100 పడకల క్రిటికల్ కేర్ బ్లాకును ఏర్పాటు చేసినట్లు మంత్రి తెలిపారు. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ప్రతి నియోజకవర్గంలోనూ 100 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను ఏర్పాటు చేస్తున్నామని మంత్రి అన్నారు. ఈ ఆసుపత్రిలో సివిల్ అసిస్టెంట్ సర్జన్లను నియమించినట్లు చెప్పారు. రానున్న ఆర్థిక సంవత్సరంలో పల్నాడులో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేస్తామని మంత్రి హామీనిచ్చారు.
ఆరోగ్య వ్యవస్థను పటిష్టపరిచే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళు మర్చిపోయిన పిడుగురాళ్ల కాలేజీని రాబోయే ఆర్థిక సంవత్సరానికే పూర్తి చేసి ఒక అద్భుతమైన ఈ పల్నాడు జిల్లాలో ఒక మెడికల్ కళాశాలను పీపీపీ మోడల్ కింద మొదలు పెడతాం. అదే కాకుండా కేవలం ఏరియా హాస్పిటలే కాకుండా ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో 100 పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభించమని చెప్పారు. అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ప్రారంభిస్తున్నాం. ఈ నియోజకవర్గంలో కూడా రాజుపాలెంలో ఒక 100 పడకల ఆసుపత్రి నిర్మించాల్సిందిగా ఇప్పుడే కన్నా లక్ష్మీనారాయణ గారు వారు కోరడం జరిగింది. వారి కోరిక నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. దానికి సంబంధించిన రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ RFP తయారు చేయడం జరిగింది. ప్రైవేట్ ప్లేయర్ నుంచి ప్రభుత్వం వైపు నుంచి కొన్ని సహకారం అందిస్తాం, ప్రైవేట్ వైపు నుంచి ముందుకు రావాల్సింది. దానికి వైబిలిటీ గ్యాప్ ఫండ్ వచ్చి పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందించడం కోసం ప్రతి నియోజకవర్గంలో 100 పడకల మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు కూడా నిర్మించడం జరుగుతుంది. ముఖ్యంగా మిత్రులారా, ఇవాళ ప్రతి జిల్లాలో కూడా క్రిటికల్ కేర్ బ్లాక్లను కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రధానమంత్రి ఆయుష్మాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద 24 క్రిటికల్ కేర్ బ్లాక్లను కూడా తీసుకురావడం జరిగింది. ఈ జిల్లా పక్కనున్న తెనాలిలో కూడా 100 పడకల ఆసుపత్రిని తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూడా నర్సరావుపేటలో ఇప్పుడే అరవింద్ బాబు గారు వెళ్ళిపోయారా? అరవింద బాబు గారి పేరు నర్సరావుపేట కూడా 75 పడకల 36 కోట్లతో 75 పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ కూడా మంజూరు చేయడం జరిగింది. తొందరలోనే భూమి పూజ చేసి రాబోయే సంవత్సరం 2 సంవత్సరాల రోజులు దాన్ని కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో దృష్టి పెట్టుకుని బుక్కాయపట్నం కానీ, పార్వతీపురం కానీ, డోర్నాల కానీ, లేదా రంపచోడవరం కానీ ఒక 100 పడకల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించే ప్రయత్నం చేస్తాం. అనేక గ్రామాల్లో మీరు చేస్తే పేర్లు పెట్టుకుంటారు విలేజ్ హెల్త్ క్లినిక్ అని. కేంద్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర పేరుతో నిర్మాణం చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే దాన్ని NREGS కింద నిర్మించారు. నిర్మించి అరకొరగా వదిలేసి చాలా చోట్ల పునాదులు పేరు మాత్రం పెట్టుకున్నారు.
తండ్రి పేరు పెట్టుకున్నారు, తప్పులేదు పెట్టుకోండి, కానీ వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. కానీ గ్రామాల్లో మౌలిక సదుపాయాల కోసం NREGS కింద గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఇచ్చిన నిధుల్ని రోడ్ల నిర్మాణం చేయకుండా వాటిని నిర్మించే పని చేశారు. అదన్నా పూర్తి చేశారా? అది కూడా 30% కూడా పూర్తి చేయకుండా వదిలేసిపోయారు. మిగిలిన వాటిని కూడా పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి 15th finance commission దగ్గర నుంచి కానీ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ కింద కానీ నిధులు తీసుకొచ్చి వాళ్ళు 3500 విలేజ్ హెల్త్ క్లినిక్ ఆగిపోయిన విలేజ్ హెల్త్ క్లినిక్ పూర్తి చేసే పని కూడా కూటమి ప్రభుత్వం చేతులు రాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఓరల్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా ఆయుష్మాన్ ఆరోగ్య బాంధవ్లో పరీక్షలు నిర్వహిస్తున్నాం. తద్వారా ఇప్పటికి 1,20,00,000 లక్షలకి ప్రాథమిక నివారణించడానికి ప్రయత్నాలు చేయడం లేదా ప్రాథమిక దశలోనే గుర్తించడం, తద్వారా మళ్ళా ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్ల ద్వారా ఈ జీజీహెచ్లలో టీచింగ్ హాస్పిటల్స్ వాటికి మెరుగైన నాణ్యమైన వైద్య చికిత్స అందించి ఏ క్యాన్సర్.